ఆనందభైరవి ఒంటరిగా కూర్చొని ఉంటుంది. అప్పుడు అనన్య ఆనందభైరవి దగ్గరికి వెళ్ళి ముఖంలో ముఖం పెట్టి, ఇప్పటికైనా ఈ అనన్య అంటే ఏంటో బోధపడిందా అత్తయ్య గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆనందభైరవి నవ్వుతూ లేచి నుంచొని, బోధపడటమా నీ బొంద పడటమా, కాపురాలు పావురాలు పయనాలు పిల్ల పిచ్చుక అని ఆనందభైరవి అనన్య చంపపై మెల్లగా తడుతూ ఉంటుంది. అనన్యకు ఏమీ అర్థం కాక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి గుండె పట్టుకొని గుక్క పట్టి ఏడవలసిన సమయంలో కూడా ఏం చేస్తున్నారు అని అనన్య షాకింగ్గా ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. అర్థం కాలేదా, అర్థం కాలేదా, అందుకే నిన్ను పీత బుర్ర అన్నది. శరణ్య దర్శన్ని వేరు కాపురం పేరుతో ఇంటి నుంచి బయటకు పంపించింది నువ్వు అనుకున్నావా? కాదు నేను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మీరు శరణ్య దర్శన్ని ఇంట్లో నుంచి బయటకు పంపించడం ఏంటి? అది మీ కాన్సెప్ట్ కాదు కదా, అందరూ కలిసి ఉండటమే మీ కాన్సెప్ట్ కదా అని అనన్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. ఆ కాన్సెప్ట్ ఈ ఊపిరి ఉన్నంత వరకు ఆగదు అని ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. అనన్యకు ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.